హలో అండి, పూజలో పెట్టిన పసుపు గౌరమ్మని ఇంకా వాటర్ కలిపి చెంపలకు మాంగళ్యానికి పెట్టుకోవాలండి. ఇంకా ఎవరైనా ముత్తైదువలు వస్తే కూడా పెట్టచ్చు. ఇంకా కుంకుమనైతే మనం కుంకుమ డబ్బాలో నింపుకొని రోజు పెట్టుకోవచ్చండి. లేకుంటే చెట్లలో కూడా వేయచ్చు, వాటర్లో కలిపైనా వేయచ్చు, మామూలుగా అయినా వేయచ్చండి. ఇంకా ఇలాంటి గ్రూప్ శారీస్ అయితే అందరము తీసుకొని ఒకేలాంటి శారీస్ కట్టుకొని అయితే వెళ్ళి పూజ చేసుకున్నామండి. ఇంకా శారీస్ అయితే చాలా సూపర్గా ఉన్నాయండి. మరి మంగళహారతి పాట వినేయండి.
మల్లికార్జున దైవరాయల భామిని కరుణతో మమ్మేలు ఎప్పుడు కల్పవృక్షము భంగిని వరుసతో నీ అష్టకంబులు వ్రాసి చదివిన వారికి సిరులు నిచ్చద వెళ్ళకాలము శ్రీగిరి భ్రమరాంబిక, శ్రీగిరి భ్రమరాంబిక. అంబా శాంభవి చంద్రమౌళిరబల అపర్ణా ఉమా పార్వతీ కాళీ హైమవతే శివా త్రినయని కాత్యాయని భైరవి సావిత్రీ నవ యౌవన శుభకరీ సామ్రాజ్యలక్ష్మీ ప్రదా చిద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి.